Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరుMROఆఫీస్ ప్రాంగణంలో SKDయూనియన్ లిమిటెడ్ వారు 2 సంవత్సరాల ఒప్పంద పత్రముతో లీజుకిచ్చిన తప్పెట కుమార్ రూమును ప్రారంభించినదళిత సమైక్య రాష్ట్ర నాయకుడు కొత్తపల్ల ఎల్లయ్య మరియు మాజీ కౌన్సిలర్ సురసుర సాలయ్య. దళిత సమైక్య రాష్ట్ర నాయకుడు కొత్తపల్లి ఎల్లయ్య వారు మాట్లాడుతూ, యువత నిరుద్యోగం లేదని బాధపడకుండా యువత వ్యాపార రంగంలోనూ ముందడుగు వేయడం చాలా హర్షించదగ్గ విషయమని, అన్ని రంగాలలో రాణించాలని కోరుకుంటున్నానని, దినదినాభివృద్ధి వ్యాపారం జరిగి సంపన్నుడు అవ్వాలని మనసారా దీవిస్తున్నానని వారు మాట్లాడడం జరిగినది. ఈ కార్యక్రమం నా చేతుల మీదుగా ప్రారంభించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పల్లోలు సుమన్, కాంత్, సురసుర శంకర్, ఇస్క్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
దేశంలోని యువకులు చదువుకొని మంచి పరిజ్ఞానంతో చదువు ద్వారా జ్ఞానం సంపాదించుకొని ఆ తర్వాత ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం పొందాలని చెప్పేసి వాళ్ళ ఆశలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి, చదువుకున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే చాలా కష్టం. ఉద్యోగం కోసమే కాదు, చదువు విజ్ఞానం కోసం, పరిజ్ఞానం కోసం చదువుకొని ఉద్యోగం నిరుత్సాహపడకుండా యువకులు వ్యాపారంగా రాణిస్తే చాలా బాగుంటది, వాళ్ళ జీవితాన్ని మెరుగుపరుచుకోగలరని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో తహసీల్దార్ గారి కార్యాలయం ఆవరణంలో ఆయిల్ సీడ్స్ బిల్డింగ్ ని తప్పెట అనే వ్యక్తి తీసుకొని తప్పెట కుమార్ అనే యువకుడు లీజుకు తీసుకొని ఇక్కడ టీ కొట్టును ఏర్పాటు చేసుకోవడం గర్వించదగ్గ విషయం. ఉద్యోగం బాధపడకుండా స్వశక్తితో తన కాళ్ళ మీద తను నిలబడి వ్యాపారం చేసుకొని జీవించాలని చెప్పేసి అతనికి వచ్చినటువంటి ఆలోచనను అభినందిస్తున్నాం. ఈ తప్పెట కుమార్ మాదిరి ఈ దేశంలోని చదువుకున్న యువత ఉద్యోగం రాలేదని బాధపడకుండా వ్యాపార రంగంలో మార్కెట్లోకి రావాలని చెప్పేసి తెలియజేస్తున్నా. యువత మార్కెట్లోకి వస్తే వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం ద్వారా అభివృద్ధి చెంది ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వలేదని చెప్పేసి అనే బాధ నుండి బయటపడి ఈ సమాజంలో వాళ్ళు ఎదగడానికి ఇది ఒక బాట అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. యువత ఆలోచించండి, ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలని బాధపడకండి. యువతను చదివించిన తల్లిదండ్రులు కూడా బాధపడకుండా మీ బిడ్డలకి ప్రభుత్వ ఉద్యోగం రాలేదని బాధపడకుండా వారికి చిన్నపాటి పెట్టుబడి పెట్టి వ్యాపార రంగంలో వారిని నడిపించాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులకు కూడా నేను తెలియజేస్తున్నా. ఇప్పటికైనా యువత ఉద్యోగం కోసమే చదువు అనేది పక్కన పెట్టండి. ఉద్యోగం కోసమే చదువుకోవాలి అనే విషయాన్ని పక్కన పెట్టి చదువు అనేది ఎంతో అవసరం. చదువుకొని వ్యాపార రంగాల్లో రాణించడానికి మీకున్నటువంటి చదువుని, పరిజ్ఞానాన్ని, ఆ యొక్క జ్ఞానాన్ని మీరు వ్యాపార రంగాల్లో ఉపయోగపెట్టుకొని వ్యాపారం ద్వారా మీరు పైకి రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై హింద్.
ఎంఆర్ఓ కాంపౌండ్ లో ఉన్న విజయ ఆల్సీడ్ వారి గోడౌన్ నాకు లీజుకి ఇచ్చినందుకు ధన్యవాదములు. ప్రారంభోత్సవానికి పిల్లగారు వచ్చిన ఎల్లయ్యన్న గారికి, సాలయ్యన్న గారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.